Vijayasaireddy గారు BJPలో చేరుతారు, ఒక క్వశ్చన్ మార్క్. 2 రోజుల నుంచి సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ ఇది కదా. మొన్నటి నుంచి, మొన్న ఆంధ్రప్రభలో ఒక వార్త రాశారు. ఆ రోజు సాయంత్రం నుంచి రకరకాల వాట్సాప్, రకరకాల ప్లాట్ఫామ్స్లో, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వస్తుంది విజయసాయిరెడ్డి గారు BJPలోకి వెళ్తున్నారు అని. అది క్వశ్చన్ మార్క్తో వస్తుంది. సో నేను దానికి కాస్త లోతుగా పరిశీలించి ఒక కంక్లూజన్ ఇవ్వాలనుకుంటున్నాను. విజయసాయిరెడ్డి గారు BJPలోకి వెళ్ళాలంటే, సాధారణంగా వేరే నాయకులు ఎవరైనా BJPలోకి వెళ్ళాలంటే వాళ్ళ మిత్రపక్షం పర్మిషన్ BJP తీసుకోదు. కానీ విజయసాయిరెడ్డి గారు ఒక కాంట్రవర్సీ లీడర్, ఒక వివాదాస్పద నాయకుడు, ఒక కన్నింగ్ నాయకుడు, ఒక క్రిమినల్ హిస్టరీ ఉన్న నాయకుడు, ఒక ఆర్థికపరమైన కేసులు ఉన్న నాయకుడు, తెలుగుదేశం పార్టీని గత 5 ఏళ్ళు ముప్పు తిప్పలు పెట్టిన నాయకుడు, మొదటి నుంచి తెలుగుదేశం పార్టీని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న నాయకుడు, చంద్రబాబు గారిని, లోకేష్ గారిని పర్సనల్గా, వ్యక్తిగతంగా, వ్యంగ్యంగా చాలా దారుణంగా సోషల్ మీడియాలో మాట్లాడిన నాయకుడు విజయసాయిరెడ్డి. అందులో విపరీతమైన నేర హిస్టరీ ఉంది, ఆర్థిక నేరాల్లో ఆరితేరాడు. సో అతని వలన BJPకి ఏమి ఉపయోగం ఉండదు. సో అతన్ని BJPలోకి తీసుకోవాలంటే ఖచ్చితంగా మిత్రపక్షం అనుమతి ఉండాలి. జనసేనకి ఏమీ అభ్యంతరం లేదు, పవన్ కళ్యాణ్ గారికి ఏమీ అభ్యంతరం లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి విజయసాయిరెడ్డి గారికి ఏమీ లేదు, విభేదాలు కూడా గట్టిగా ఏమీ లేవు. సో అతని విషయంలో. కానీ టీడీపీ వాళ్ళు అబ్జెక్షన్ మొదటి నుంచి అడ్డుకుంటూ వస్తున్నారు. విజయసాయిరెడ్డి గారు రాజకీయాల నుంచి తప్పుకోవడానికి కారణం ఏంటి? యాక్చువల్లీ ఆయన వైసీపీకి రిజైన్ చేసి BJPలోకి అప్పుడే వెళ్ళాల్సిందే. 4 నెలల కిందటే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అని చెప్పినప్పుడే ఆయన డైరెక్ట్ BJPలోకి వెళ్ళాల్సిందే. కానీ BJP అతను ప్రయత్నాన్ని హోల్డ్లో పెట్టింది. తన మిత్రపక్షం అనుమతి తీసుకుంది, మిత్రపక్షం ఒప్పుకోలే, టీడీపీ వాళ్ళు ఒప్పుకోలేదు, అక్కడ ఆగింది. సో ఇంక టీడీపీ వాళ్ళు ఒప్పుకోరులే అని చెప్పి ఆయన రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, వ్యవసాయం చేసుకుంటున్నానని వెళ్ళిపోయాడు. కానీ రాజకీయం అనేది ఒక దురద, ఒక స్కిన్ డిసీజ్. ఒకసారి వచ్చిందంటే జీవితాంతం దాంతో పడాల్సిందే, పోదు. మరీ ఒంట్లో ఓపిక లేక అన్నీ అయిపోయి, డబ్బులు అయిపోయి, పరువు పోయి, ఓటములు వరుసగా ఎదురైతే అప్పుడు ఇంకా తప్పని పరిస్థితుల్లో రాజకీయాల్లోనే ఉంటారు కానీ ఇన్యాక్టివ్గా ఉంటారు, రాజకీయాల్లోనే ఉంటారు కానీ ఇన్యాక్టివ్గా ఉంటారు. సో విజయసాయిరెడ్డి గారికి అంతా బాగానే ఉందిగా, ఆయనకి ఇంకా చాలా వయసు ఉంది, మైండ్ ఉంది, షార్ప్ ఉంది, డబ్బులు ఉన్నాయి, విపరీతమైన డబ్బులు ఉన్నాయి, ఓపిక ఉంది, తెలివి ఉంది. ఎందుకని ఊరికే ఉండాలి, ఎందుకని వ్యవసాయం చేసుకోవాలి? సో అందుకని ఆయన మళ్ళీ పావులు కదపడం మొదలుపెట్టాడు BJPలోకి వెళ్ళడానికి. మళ్ళీ ఈ మధ్య ఉన్న BJP పెద్దలను ఒక ఆయన్ని కలిస్తే వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉన్న ఒక రాజ్యసభ సభ్యుడి దగ్గర ప్రపోజల్ పెట్టారు. తెలుగుదేశం పార్టీలో ఉన్న ఒక కీలకమైన రాజ్యసభ సభ్యుడు ఏం చేశాడు, ఈ మొత్తాన్ని సెట్ చేసే పనిలో పడ్డాడు. ఈ సెట్ చేసే క్రమంలో ఒక పెద్ద డీల్ కుదిరింది. విజయసాయిరెడ్డి గారికి టీడీపీకి ఒక డీల్ కుదిరింది. ఆ డీల్ యాక్చువల్లీ నేను బయటికి చెప్పకూడదు, చెప్తే కాంట్రవర్సీ అవుద్ది. నేను ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్తాను, ఎందుకంటే నాకున్న మెచ్యూరిటీ లెవెల్స్, నాకున్న పరిమితులు అవి. నేను అంతకుమించి చెప్పకూడదు, లీగల్గా ఇబ్బంది పడతాను కాబట్టి. అయితే ఇండైరెక్ట్గా కొంత చెప్తా. ఇప్పుడు మన రాష్ట్రంలో ఒక కాంట్రవర్సీ అంశం ఉంది, ఒక పెద్ద వివాదాస్పద అంశం. దానికి బాధితులు కూడా ఎంతోమంది ఉన్నారు. దాని ఆస్తులను ప్రభుత్వం వేలం వేయాలని చూస్తుంది.
ఈ వ్యవహారంలో విజయసాయిరెడ్డి గారి చేతిలో కొన్ని ఆస్తులు ఉన్నాయి, ఆయన కంట్రోల్లో కొన్ని ఉన్నాయి. ఆయన జస్ట్ పట్టు వదిలితే దానిలో క్లియర్ అయిపోతాయి. క్లియర్ అవ్వడం వలన ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ పెరుగుతాయి. అవి అవతల కంపెనీ వ్యక్తికి లాభమే, ఆ ఇష్యూ క్లియర్ అయితే ప్రభుత్వానికి లాభమే. ఈ ట్రాన్సాక్షన్స్ జరగడం వలన ఎవరికి వెళ్ళాల్సిందో వాళ్ళకి వెళ్తుంది. దీనిలో విజయసాయిరెడ్డి గారు కాస్త పట్టు వదలాలి, కొంచెం బయటికి తీయాలి. సో అదంతా మనం ఓపెన్గా పచ్చిగా చెప్పలేం కాబట్టి అర్థమైన వాళ్ళకి అర్థమైనంత. దానికి విజయసాయిరెడ్డి గారు ఒప్పుకున్నారు, ప్లస్ టీడీపీ పెద్దలు కూడా ఒప్పుకున్నారు. అలాగే భవిష్యత్తులో ఆయన మళ్ళీ టీడీపీని టార్గెట్ చేయడు, టీడీపీని డిస్టర్బ్ చేయడు అని ఒప్పందం. కానీ వన్స్ ఆయన BJPలోకి వెళ్ళాక ఊరుకుంటాడా? నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా దాన్ని ఆక్రమించే ప్రయత్నం చేస్తాడు. ఆల్రెడీ BJPలో యాంటీ టీడీపీ ఐడియాలజీతో, వైసీపీ అనుకూల ఐడియాలజీతో ఉన్న కొంతమంది నాయకులు ఉన్నారు. వాళ్ళకి విజయసాయిరెడ్డి గారికి మొదటి నుంచి రిలేషన్స్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ BJPలో కొంతమంది టీడీపీకి వ్యతిరేకంగా మాట్లాడారు తప్ప వైసీపీకి అనుకూలంగానే పనిచేశారు కొంతమంది. వాళ్ళు ఎవరో మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. సో వాళ్ళతో విజయసాయిరెడ్డి గారు జత కడతారు. జత కట్టడంతో ఆగరు. వచ్చే ఎన్నికల నాటికి పొత్తు చెడిపోయేలాగా ప్రణాళికలు వేస్తారు. ఖచ్చితంగా ఇదే జరుగుతుంది చూడండి. టీడీపీకి BJPకి పుల్లలు పెడతారు. ఎందుకంటే ఈయన మామూలుడు కాదు, ఈయన మైండ్ మామూలుది కాదు. అందరూ చూసే విజయసాయిరెడ్డి గారు వేరు. ఆయన డెప్త్గా నాణ్యానికి రెండో కోణమే కాదు, ఆయనకు 360 డిగ్రీల కోణాలు చూడాలి. ఆయన్ని చూడాలంటే ఇటు ఇటు చూస్తే చాలదు, పైనుంచి కింద నుంచి అన్ని రకాల్లోనే ఆయన చూడాలి. ఆయన మైండ్ అంత షార్ప్ అనమాట. ఆయన ఏదో విపరీతమైన కన్నింగ్, విపరీతమైన ఐడియాలజీ, విపరీతమైన షార్ప్, విపరీతమైన క్రిమినాలిటీ. సాధారణంగా మనుషుల్లో క్రిమినాలిటీ ఉంటుంది, కన్నింగ్నెస్ ఉంటుంది, ఇన్నోసెన్స్ ఉంటుంది, రకరకాలుగా ఉంటాయి. ఆయనలో అన్నీ ఉంటాయి, అన్ని క్వాలిటీస్ ఉంటాయి. <laughs> కాబట్టి ఆయన ఒక కంటి కనిపెట్టాలి. కానీ టీడీపీ వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయారు. ఏమంటే షిరిడి సాయితోనే టీడీపీ వాళ్ళు కాంప్రమైజ్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారి బినామీ, జగన్మోహన్ రెడ్డి గారి బినామీ అని ఆరోపించిన షిరిడి సాయితోనే టీడీపీ వాళ్ళు కాంప్రమైజ్ అయినప్పుడు విజయసాయిరెడ్డి గారితో కాంప్రమైజ్ అవరా? పెద్దిరెడ్డితోనే టీడీపీ వాళ్ళు కాంప్రమైజ్ అయ్యారు, విజయసాయిరెడ్డితో అవరా? ఏమన్నా చంద్రబాబు నాయుడు గారికి విజయసాయిరెడ్డి గారికి సరిహద్దు గొడవలు ఉన్నాయా, ఫ్యామిలీ గొడవలు ఉన్నాయా కాంప్రమైజ్ అవ్వకపోవడానికి? అయిపోతారు. రాజకీయాల్లో శాశ్వత శత్రుత్వాలు ఉండవు, శాశ్వత చుట్టరికాలు ఉండవు. కాబట్టి ఈ డీల్లో టీడీపీ వాళ్ళు ఓకే, విజయసాయిరెడ్డి ఓకే, BJP వాళ్ళు ఓకే. సో ఇదంతా అయినప్పుడు ఒక 10 రోజులు పడుతుందో, వారం పడుతుందో, నెల రోజులు పడుతుందో క్లారిటీ అయితే లేదు. కానీ ఆయన BJPలోకి వెళ్ళడం మాత్రం 90% వాస్తవం, because of this. Thank you.